Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్ని ప్రాపర్గా అమలుపరచక ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి సందర్భంగా ఈ నెల 12వ తేదీ, అందులో భాగంగా ఈ నెల 12వ తేదీ యువత పోరుబాట అనే కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి నిరసన తెలిపి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి అవి సాధించేదానికోసం కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులు, నిరుద్యోగులు, అలాగే విద్యార్థులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల 12వ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మార్కాపూర్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి మార్కాపూర్లో ఈ కార్యాలయంలో ఉదయం 8 గంటలకి ఆ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి మండలంలో కూడా మండల హెడ్ క్వార్టర్లో ఆయా స్థాయిలో ఉన్నటువంటి మండల నాయకులందరూ కూడా పాల్గొని అక్కడ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సుమారు 4,600 కోట్ల రూపాయలు మీరు బకాయి పడినారు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వసతి దీవెన ద్వారా అయితేనేమి, అవి వెంటనే చెల్లించి వారి విద్యకు అఘాతం కలగకుండా వారి విద్య కొనసాగేలాగా వారు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేదానికి సహకరించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లో హామీలలో భాగంగా నిరుద్యోగ యువకులకు, యువతి యువకులకు సుమారు 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. అది కూడా వెంటనే ఆచరణలో పెట్టవలసిందిగా డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.